హాయ్ అండి. ఈరోజు అయితే కన్నా మా అమ్మ నాన్నకు పెదనాన్నకు సాంబ్రాణి అయితే వేస్తున్నాము. ప్రస్తుతానికి హైదరాబాద్లో ఉన్నాం మేము. ఈరోజు అయితే కనుక మామూలుగా అయితే ఎప్పుడు మా పెద్ద మామ వస్తారనమాట ఇవన్నీ ఏర్పాటు చేయడానికి. అలాగే మాతో అన్నీ చెప్పి సాంబ్రాణి వేపిస్తారు. ఈసారి ఆయన రానందుకు మా తిప్పలు తిప్పలు కావండి. చూడండి ఒకసారి.
ఆ?
గోవిందా.
గోవిందా. కొట్ల కిందనే కొట్టంలే.
ఆ?
ఆరతి ఇవ్వాలనా ఇప్పుడు సాంబ్రాణి మళ్ళా వేసేది?
సాంబ్రాణి వేసినాక, ఆరతి ఇచ్చినాకనే సాంబ్రాణి వేసి.
రమణ గోవిందా,
గోవిందా.
లక్ష్మీ రమణ గోవిందా,
గోవిందా.
లక్ష్మీ రమణ గోవిందా,
గోవిందా.
ఏడుకొండలవాడ గోవిందా.
గోవిందా.
ఏమైంది సంతో?
సాంబ్రాణి
తర్వాత అంటుందా?
గోవిందా.
ఆ కిటికీలు తెరచండి.
నీళ్ళ తర్వాత తెరుచుకున్నా. నువ్వు బయటికి వెళ్ళిపో. సాంబ్రాణి వేసిన వాళ్ళు వేసినట్టు ఆరతి తీసుకో.
అనే కదా.
ఏంటి ఏంటి ఒకవేళ అది కర్పూరం బిళ్ళలో లాస్ట్లో
పట్ట పట్ట తిరగాల.
సాయి, ఆ లాస్ట్ లో ఉన్నావు కదా, తీ.
పోయకపోతే గాలి విపరీతంగా వచ్చింది.
సరే సరే సరే.
సాంబ్రాణి పొగొద్దా? పొగ.
కొద్దిసేపు ఉండని ఇండ్లల్లో ఉంటే దోమలు ఉండవు.
నీళ్ళు నీళ్ళు పోయి.
ఏమైతే మనమేం ఇంట్లో కూర్చుంటున్నాం ఇప్పుడు ఏమన్నా?
ఏ స్ట్రైట్ గా పడుకో.
కాళ్ళు దాపు. నాకు మంచి బుద్ధి, నువ్వు చదువుని అడ్డగాడిదలాగా తిప్పకు అని మొక్కు. ఇంకా లేయి. కానీ సరేలే, కానీ
మొక్కాల్సింది.
నువ్వు పనికిరావు, వాళ్ళంతా పనికొస్తారు.
ఎందుకు రారు? ఇంకా పెళ్ళి కాలేదానికి.
అయినా కానీ మా అమ్మ చెప్తుంది కదా మాకు, మాకు పెళ్ళయిందా?
లాస్ట్లో వేస్తారు.
అవును, నేను కూడా అందుకని పక్కకు
దేవుడా.
ఏ కాలు చాపు రే.
జరిపిన. నేను కూడా దాన్ని లాస్ట్లోనే ఎత్తువాలి అయిపోనమ్మా అని చెప్పిన.
మనసులో ఏమన్నా ఆ పిల్లకి వీడియో కాల్ ఫోన్ చేయి.
వేస్తలే. ఓ ఏమి రో వాళ్ళకి రా.
వీడియో కాల్ ఏమంటారు చేయమంటున్నా.
మీరు వేయొద్దా సాంబ్రాణి?
ఏమోబ్బా.
నీళ్ళు పోయాలా ఫస్ట్?
సాంబ్రాణి అయ్యా. సాంబ్రాణి వేసినాక ఆరపుచ్చాలమ్మా.
మేము ఫస్ట్ సాంబ్రాణి వేయము.
నీ గురించి.
నీ గురించి తీయాలి, నువ్వు మొక్కాలంట.
నీ పొట్టనే పడ కానీ ఆహా నువ్వు పడాలనా?
ఈ వీడియో కాలా? ఇప్పుడు బాగున్నావు, ఎట్టున్నావు?
బూచోడు కానీ
ఇప్పుడు
నువ్వా బయటికి వా నువ్వు. ఆగు.
తీసుకోపోనులే, ఒకటి తీసుకుపోయినా ఇంకోటి తీసుకుపోతుంది.
ఎక్కించినట్లు.
ఎందుకు బయట నైవేద్యం తీసుకురానంటే ఇంతసేపు అయింది.
తీయాలి.
నిప్పులు ఆరిపోతాయి.
చట్నీ, చారు.
నాకు తెలుసురా.
ఇప్పుడు ఎందుకే? అవి ఇప్పుడు పప్పు.